నాయకుడు, మన హీరో, మనం దైవంగా కొలిసేటువంటి మన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఫస్ట్ మొట్టమొదటిసారి హరిహర వీరమల్లు ఒక ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక మంచి కంటెంట్ తో తీసినటువంటి ఈ మూవీని ప్రతి ఒక్క భారతీయుడు కూడా ఈ యొక్క సినిమాని ఆదరించి, ఆశీర్వదించి పవన్ కళ్యాణ్ గారిని దీవించవలసిందిగా ప్రతి ఒక్క జనసేన నాయకుడిని, కార్యకర్తని, వీర మహిళని అందరం కూడా కోరుకుంటూ, మరి అదేవిధంగా పార్టీలకు అతీతంగా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఈ మూవీ తీశారో ఈ మూవీని ప్రతి ఒక్క భారతీయుడు కూడా చూసి మన యొక్క చరిత్రని తెలుసుకునే విధంగా అందరూ కూడా ప్రయత్నించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై జనసేన, జై భారత్, జై హింద్.